హాయ్ ఎవ్రీవన్, మా జర్నీలో కాశ్మీర్ ట్రిప్లో రెండు రకాల ఫ్లైట్లు ఎక్కాం మేము. ఒకటి ఇండిగో, రెండవది airindia. ఈ రెండింటికి డిఫరెన్స్ చూద్దాం. ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. వెళ్ళేటప్పుడు ఇది హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ టు కాశ్మీర్ వెళ్ళాం. రెండు కూడా ఇండిగో ఫ్లైట్లు. ఇది హైదరాబాద్ ఎయిర్పోర్టు GMR వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉంది. 7 స్టార్ హోటల్ ఎంత నీట్గా ఉంటుందో అంత నీట్గా ఉంది. చూడండి ఒకసారి ఫ్లోర్ కూడా. వీళ్ళు మా బ్యాచ్ అంతా వస్తూ ఉన్నారు. సరే, మా మిస్సెస్. ఈ బ్యాచ్ మొత్తం మేము 12 మెంబర్స్ వెళ్ళాము ఈ ట్రిప్లో. ఎయిర్పోర్ట్ మరి చాలా క్లియర్గా ఉంది. ఇక్కడ నుంచి ఇండిగో ఫ్లైట్ స్టార్టింగ్ ఇది చూడండి. సీట్స్ అన్నీ కూడా బ్లూ కలర్లో ఉన్నాయి. వాళ్ళ లోగో కూడా బ్లూ కలర్లోనే ఉంటుంది. ఇలా ఈ కంపెనీ కలర్ అనుకుంటా టోటల్గా అది. ఇప్పుడు వెళ్తున్నా మా సీట్ నెంబర్ చూసుకోవడానికి. 28AB మాది, రెడ్డి గారి 27A. చూడండి, ఈ ఇండిగోలో 3 సీట్స్ ఒకవైపున, 3 సీట్స్ మరొక వైపున ఉన్నాయి. టోటల్ 180 మెంబర్స్. చూడండి, ఎయిర్పోర్ట్లో గాలిలో ఉంది ఇప్పుడు ఫ్లైట్. హైదరాబాద్ ఇది బాగుందా? 12కి అంటే మధ్యాహ్నం 12 గంటలకి ఫ్లైట్, అందుకనే వ్యూ అలా కనిపిస్తుంది మనకి. దిగిపోయాం. అది ఇండిగో కదా. ఇప్పుడు మేము రిటర్న్ ట్రిప్ ఇది, రిటర్న్లో ఉన్నాం మేమంతా. ఇది Kashmir airport. Kashmir to Hyderabad, Hyderabad sorry Kashmir to Delhi, Delhi to Hyderabad. ఇది airindia ఫ్లైట్. చాలా చూడండి ఇప్పుడు ఇది కూడా చాలా మెయింటైన్ చేస్తారు వీళ్ళు కూడా. ఫ్లైట్లో ఉన్నటువంటి సిబ్బంది కానీ పైలట్ కానీ ఎవరు కలిసినా చాలా మర్యాదపూర్వకంగా విష్ చేయటం, మాట్లాడడం చాలా బాగుంటుంది ప్యాసింజర్తో వీళ్ళ యొక్క రిలేషను. చూడండి, నమస్తే చెప్తున్నాడు. చూసారు, ఇది కూడా 3 సీట్లు ఒకవైపు, 3 సీట్లు ఒకవైపు ఉన్నాయి. ఇది పైనుంచి వ్యూ airindia ఫ్లైట్ నుంచి. ఆ చివరిన ఎక్కడో మేఘాలు, అప్పుడే ఆ రోజు వర్షం పడుతున్నట్లుంది, కొంచెం మేఘాలు దట్టంగా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు ఎంత దట్టంగా ఉన్నాయో. ఇది శ్రీనగర్ యొక్క వ్యూ పైనుంచి యాక్చువల్గా అయితే చెప్పాలంటే. చూడండి ఎంత దట్టంగా ఉన్నాయో. బాగుందా వ్యూ? బాగుందా? పైనుంచి చూస్తే ఇదేదో పాల సముద్రంలాగా కనిపిస్తూ ఉంది. మనం మూవీస్లో చూసుంటాం పాల సముద్రాలు అలాంటివి. ఇది చూడండి ఒకసారి, కాశ్మీర్ చుట్టూ ఉన్నటువంటి కొండల్లో ఉండే మంచు. ఇది చూడటానికి మనం అక్కడ వరకు వెళ్తాం. అక్కడికన్నా కూడా ఫ్లైట్లో నుంచి వ్యూ చాలా బాగుంది, సూపర్బ్ అనమాట. ఇది ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఢిల్లీ ఎయిర్పోర్ట్ కూడా GMR వాళ్ళే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఇంటీరియర్ అంతా కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇక్కడేమో బుద్ధుడికి సంబంధించిన సింబల్స్, ఇప్పుడు మీరు చూస్తుందేమో యోగాకి సంబంధించినటువంటి అన్ని రకాల సింబల్స్ ఇందులో ఉన్నాయి. అంటే మనిషికి యోగా ఎంత ముఖ్యమో ఎయిర్పోర్ట్లో వచ్చే ప్రజలు తెలుసుకోవడం కోసం ఏర్పాటు చేశారు. చాలా బాగుంది ఈ ఆర్చి కూడా. చూడండి, బస్సులో వెళ్తున్నాం మేము.
ఇప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్ ఫ్లైట్ ఇది. చాలా పెద్ద ఫ్లైట్ అంట. నేను ఫస్ట్ టైం ఎక్కుతున్నా. ముందే అనౌన్స్మెంట్ విన్నాను. 600 అంటే 600 మంది ప్రయాణికులు దీంట్లో ఎక్కొచ్చు. ఇది ఇంటర్నేషనల్ ట్రిప్లకు ఉపయోగించే ఫ్లైట్. కానీ ఎందుకనో ఇప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి మాకు వచ్చి మేము దీంట్లో వెళ్తున్నాం. చూడండి, ఇది ఫస్ట్ క్లాసు. పెద్ద పెద్ద సీట్లు, కుషను, స్లీపింగ్కి అనుకూలంగా ఉన్నాయి. ఇది సెకండ్ క్లాస్ అనుకుంటా ఇప్పుడు వెళ్ళేది. ఇది కొంచెం దాని మీద కొంచెం తక్కువగా ఉంది. మాది మాత్రం ఎకానమీ క్లాసు. ఎకానమీ క్లాస్లో
తీరాయి.
చూడండి, ఎకానమీ క్లాస్ ఎలా ఉందో, బాగుందా? ఇవాళ indigo ఫ్లైట్ చూసాం కదా, అది బ్లూ కలర్ అయితే airindia వాళ్ళది మొత్తం కూడా రెడ్ కలర్. చూడండి, మా సీట్ ముందు చిన్న స్క్రీన్ ఉంది, టచ్ స్క్రీను. దాంట్లో మూవీస్, మనకు లోకల్ లాంగ్వేజ్లో మూవీస్ అవన్నీ వస్తాయి. అది వినడానికి కోసం మనకి వీళ్ళు ఇయర్ ఫోన్స్ కూడా ఇచ్చారు ప్రతి ఒక్కళ్ళకి. అదేవిధంగా చూడండి, ముందు మూవీ ప్లే అవుతుంది ఎవరికి వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. 600 సీట్లకు కూడా వెనక వైపున ఇట్లానే ఉంది. నేను మొత్తం కూడా తిరిగి చూశాను. ఫ్లైట్ ఎక్కిన తర్వాత చూడండి ఇన్స్ట్రక్షన్ 777, బోయింగ్ 777 ఇది ఫ్లైట్. అన్ని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ప్రతి సీట్ కింద సీట్ దగ్గర ఉంటాయి. ఛార్జర్ పిన్ కూడా ఉంది మనకి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఈ ఫ్లైట్లో స్పెషల్గా మనకి ఏం చేశారంటే, వ్యూ చూడండి ఒకసారి, బాగుందా? ఇది ఢిల్లీలో ఉన్నటువంటి వ్యూ. ఇది ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కిన తర్వాత కనిపించేటువంటి వ్యూ మనకి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదేందో ఆకాశంలో చూస్తే ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుంది. మేఘాలు ఉన్నప్పుడు మాత్రం చాలా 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 బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకేనా, బాగుందా? చూడండి, లంచ్ టిఫిన్ ఇచ్చారు, ముందు స్నాక్స్ అనుకుంటా. indigo ఫ్లైట్ 4-5 సార్లు ఎక్కాను కానీ ఏమీ మాకు ఇవ్వలేదు. కానీ airindia ఫ్లైట్లో మాత్రం మరి ఈ ఫ్లైట్లో ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు చూడండి, 3 రకాల స్పూన్లు అన్నీ కూడా వుడ్తో చేసినవి. ఇది కేక్, అంటే ఒక స్వీట్ కేక్, కూల్ కేక్. ఇది కూల్ కేక్ ఇచ్చారు. దాంతోపాటుగా మరి ఇది కూడా ఓపెన్ చేద్దాం ఏముందో. దీంట్లో ఒక బన్ను ఉన్నట్లుంది. ఇది బన్ను ప్లస్ ఇది బఠానీ, అది ఇది బన్ను వచ్చేసి ఇది బఠానీ కుర్మ కర్రీ. టోటల్గా ఏదో ఇచ్చారు. ఇది కాంప్లిమెంటరీగా ఇచ్చారు యాక్చువల్గా. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో కేకు. Okay, so nice. ఇవి చూడండి, బన్ అయితే మనం తినేలాగా లేదు, ఏదో మెత్తగా ఉందిలే కానీ కొంచెం కష్టమే. దీంతోపాటు నాన్ వెజిటేరియన్ వాళ్ళకి ఈ చికెన్ ఇచ్చారు. ఇది పక్కన వాళ్ళది, నేనైతే తీసుకోలేదు చికెన్ ఈరోజు. చికెన్ చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ మాత్రం లాగినా రావట్లా, మరి ఏదో ఉంది, మొత్తానికి తినొచ్చు.
ఫ్లైట్లో ఉన్న భోజనాలు అంతగా బాగుండి చాలా బాగోవని నేను చాలాసార్లు విన్నాను, కానీ పర్లేదు, not bad, తినేలాగా ఉన్నాయి. మా మిస్సెస్ కూడా తింటుంది. భోజనం వచ్చిన తర్వాత టీ ఇచ్చారు, కాఫీ ఇది. కాఫీలో షుగర్ విడిగా ఇచ్చారు, దాంతోపాటు అమూల్ వాళ్ళ మిల్క్ ఇచ్చారు. ఇవి మనమే అన్నిటిని కూడా కలుపుకొని మనకు నచ్చిన విధంగా షుగర్ ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకొని తాగొచ్చు. కాఫీ మాత్రం చాలా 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 బాగుంది. మనం మంచి హోటల్లో తాగినంత ఫీల్ ఉంది. ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారో నాకు ముందుగా అర్థం కాలేదు, కానీ వీడియో లాస్ట్లో చెప్తే ఇవన్నీ ఎందుకు కాంప్లిమెంటరీగా ఇచ్చారో ఇప్పుడు చూడండి. అది మనం ఢిల్లీ నుంచి యాక్చువల్గా హైదరాబాద్లో దిగాల, కానీ ఫ్లైటు బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఎందుకనుకున్నారు? మేము బయలుదేరిన రోజు చూసారు ఎట్లా ఉన్నారు క్రౌడ్. మేము బయలుదేరిన రోజు హైదరాబాద్లో భారీ వర్షం ఉండి ఫ్లైట్ దిగడానికి వాళ్ళు అనుమతి ఇవ్వలేదంట. అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళింది. అందుకోసం కాంప్లిమెంటరీగా అవన్నీ ఇందా మేము మాకు ఇచ్చిన మొత్తం సర్వ్ చేశారు. చూడండి, పెద్ద సంతలాగా ఉంది. విమానం బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత 3 గంటల సేపు వెయిట్ చేసాం అక్కడే. మేము ఫ్లైట్లోంచి దిగనీలేదు. ఈ 600 మందిలో కనీసం 300 మంది అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. మాకు మాత్రం ఏం దోసిద్ది, అటు ఇటు తిరుగుతూ మా రెడ్డి గారు నేను ఓ 4 రౌండ్లు వేసాం ఫ్లైట్ ఎలా ఉందో చూడటానికి. మాకు కొత్తే కదా ఇంత పెద్ద ఫ్లైట్ ఎక్కటం. కానీ ఈ బోయింగ్ ఈ విమానం వచ్చి పెద్దదైతే చాలా హైట్లో తీసుకెళ్ళాడు. అంతకుముందు ఇండిగో అయితే కొంచెం తక్కువ 10,000 అడుగులు అట్లా తీసుకెళ్ళినట్టున్నాడు. ఇతను మాత్రం చాలా చాలా ఎక్కువ దూరం వెళ్ళినట్లు అనిపించింది, ఎక్కువ హైట్లో. చూడండి ఎట్లా ఉన్నారో. చిట్ట చివరికి వచ్చేసాం, బెంగళూరు టు హైదరాబాద్ కూడా వచ్చేసాం, రిటర్న్ వచ్చాం. ట్రిప్ మాత్రం చాలా బాగుంది. ఒక టికెట్లో 2 ప్రయాణాలు చేసినంత ఆనందంగా ఉంది. 6 గంటలు టోటల్గా. మనం ఢిల్లీ నుంచి 6 గంటలు పట్టింది బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి మళ్ళీ హైదరాబాద్ రావడానికి. చివరిగా ఫ్లైట్లో జర్నీ ఏ విధంగా ఉంటుంది, మా టోటల్ ట్రిప్కి సంబంధించినటువంటి అటు ఇండిగో ఫ్లైట్కి, అదేవిధంగా ఇండియన్ airindia ఫ్లైట్కి రెండింటిని చూసారా? ఓకే, ట్రిప్ అయిపోయి కంప్లీట్గా నైట్ 12కి బయటకు వచ్చాము మేము. చూడండి మా మొహాలు ఎలా ఉన్నాయో. Bye everyone.